అందాల భామ చేతివాటం, మత్తెక్కించే తన కళ్ళతో వీడియోలతో సామాజిక మాధ్యమాల్లో అనతి కాలంలో మంచి పేరు తెచ్చుకుంది విశాఖకు చెందిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, నటి soumya shetty. ఈ అమ్మడికి కళలంటే ప్రాణం. సోషల్ మీడియాలో రీల్స్ చేసి పాపులర్ అయిన ఈ చిన్నది ఇప్పుడు కటకటాల పాలై మళ్లీ పాపులర్ అయింది. విశాఖలోని దొండపర్తిలో రిటైర్డ్ పోస్టల్ ఎంప్లాయీ ఇంట్లో చోరీ చేసి సుమారు 100 తులాల బంగారం ఆభరణాలతో ఉడాయించిన నటి soumya shetty ఆ డబ్బుతో గోవాలో ఎంచక్కా ఎంజాయ్ చేస్తూ దొరికిపోయింది. ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేస్తూ ఫేమ్ తెచ్చుకున్న సౌమ్య ఒకటి రెండు చిన్నా చితకా చిత్రాల్లోనూ నటించింది. విశాఖకే చెందిన మరో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మౌనికతో పరిచయం ఏర్పడింది. వీరిద్దరూ తరచూ వీడియోలు ఎలా చేయాలి, లైక్లు రావాలంటే ఏం చేయాలని ఫోకస్ చేసేవారు. ఆ పరిచయం స్నేహంగా మారడంతో అప్పుడప్పుడు సౌమ్య మౌనిక ఇంటికి వస్తూ పోతూ ఉండేది. ఈ క్రమంలో నేరుగా మౌనిక బెడ్రూమ్కి వెళ్లేది. సౌమ్య గంటల తరబడి అక్కడే ఉండడంతో ఏంటని మౌనిక ప్రశ్నిస్తే ఫోన్ మాట్లాడుతున్నానంటూ దాటవేసేది. అలా వెళ్లిన ప్రతిసారీ అమ్మడు చేతివాటం ప్రదర్శించేది. మౌనిక దాచుకున్న బంగారు నగలు గుట్టుచప్పుడు కాకుండా చోరీ చేసింది. సుమారు 100 గ్రాముల వరకు బంగారం చోరీ చేసింది. కొన్ని రోజుల తర్వాత బంగారం మాయమైనట్లు గుర్తించిన మౌనిక కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎవరిపైనా అనుమానం లేదని, సౌమ్య తరచూ ఇంటికి వచ్చేదని తెలిపారు. దీంతో ఆమె కదలికలపై నిఘా పెట్టిన పోలీసులు అసలు దొంగ తనేనని తేల్చారు. మౌనిక ఇంట్లో కొట్టేసిన బంగారంతో సౌమ్య గోవా టూర్లకు వెళ్లి ఎంజాయ్ చేసింది. అకస్మాత్తుగా ఆమె ప్రవర్తనలో వచ్చిన మార్పును గమనించిన పోలీసులు గట్టిగా నిలదీసేసరికి నిజం ఒప్పుకుంది. మొత్తం 100 తులాల బంగారం పోయిందని మౌనిక కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేయగా సౌమ్య 75 తులాలు తీసినట్లు పోలీసులు నిర్ధారించారు. అందులో 50 తులాల బంగారం రికవరీ చేయగా మిగిలిన బంగారం అమ్మేసి ఖర్చు చేశానని చెప్పింది సౌమ్య. సౌమ్యను అదుపులోకి తీసుకున్న పోలీసులు 15 రోజులు రిమాండ్కి తరలించారు. తస్కరించి అమ్మిన బంగారంతో సౌమ్య 5 లక్షలతో ఫ్యామిలీ మొత్తాన్ని గోవా ట్రిప్నకు తీసుకెళ్లినట్లు పోలీసులు దర్యాప్తులో తేలింది. అలాగే 1.5 లక్షలతో కారు రీమోడలింగ్ చేయించుకున్నట్లు తేలింది.